సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో డీఈఓ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ క్రాంతి పదవ తరగతి విద్యార్థులతో మాట్లాడుతూ పరీక్షలకు సిద్ధం కావాలని, మంచి ర్యాంకులు సాధించాలని సూచించారు.
ఉన్నది ఆల్రెడీ మీరు సిలబస్ అంతా కంప్లీట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళంతా ఓన్లీ టెక్స్ట్ బుక్ పెట్టుకొని చదువుతున్నారు. సో రాస్తూ చదివితే మీకు బాగా గుర్తు. సరిపోతున్నాయి అవి.
బిస్కెట్స్,
బిస్కెట్ కూడా ఇస్తున్నారు. అవి కూడా అంటే
నానబెట్టి ఉడకబెట్టి.
బొరుగుల్లో.
మేడం, అన్ని డోర్లు కిటికీలు
గ్రౌండ్ ఇంకా ఎక్స్టెండ్ చేసి
మెటీరియల్ కొనడానికి ఆపుతారు.
ఎందుకు ఆపుతున్నారు?
ప్లేస్ డోర్ వేయడానికి ప్లేస్, అన్ని రూములు డిస్టర్బెన్స్.
మీరు స్పె- ఇప్పుడు మీరు డ్రా చేసి పెట్టుకున్నా కొనలేదు అంటున్నారు. సో డ్రా చేయడం అంటే it's under expenditure ఏమో.
ఎక్స్పెన్డిచర్ మేడం, అది ట్రై చేశారంటే కాకపోతే.
సో Studying well? దగ్గరున్నాయా? ఎప్పుడున్నాయి exams? So still one and half month ఉంది. సో ఇది ఎగ్జామ్ టైం కాబట్టి అండ్ మోస్ట్లీ మీ సిలబస్ అంతా అయిపో అయిపో వస్తుండొచ్చు అలా అయిపోయి ఉండొచ్చు. ఆ, అందరూ కూడా బాగా చదవండి. ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వచ్చే విధంగా మీరు అందరికీ సిలబస్ కంప్లీట్ అయి ఉంటుంది. అండ్ ఒక బుక్ పెట్టుకొని, white paper or some rough book పెట్టుకొని, ఏమి చదువుతున్నా కూడా దాంట్లో రాస్తూ చదివితే మీకు your brain will be active firstly. తర్వాత ఏమైనా తప్పులు రాస్తుంటే మీకు తెలుస్తుంది స్పెల్లింగ్. సో ఈ ప్రాక్టీస్ ఎగ్జామినేషన్స్, స్లిప్ టెస్ట్లు అన్నీ కూడా ఆ, బాగా సీరియస్గా తీసుకొని చదవండి. ఆ, అందరూ కూడా ఆఫ్టర్ ఎంపీసీ కానీ బైపీసీ కానీ ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, కానీ కష్టపడి చదివి ఒక లైఫ్లో బాగా సెటిల్ అయ్యే విధంగా అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి. So all the best to all of you. Thank you.